Mancherial hostel board కన్వీనర్గా కూడా నేను మెదక్ అధ్యక్ష మండలంలో గతంలో చేశాను. ఇప్పుడు కూడా ప్రస్తుతానికి హాస్టల్ బోర్డు కన్వీనర్గా నేను పనిచేస్తున్నాను. ప్రియమైన మీడియా మిత్రులకు మరియు చేరవచ్చిన నా తోటి నాయకులకు, మెదక్ అధ్యక్ష మండల నాయకులకు, ఎగ్జిక్యూటివ్ కమిటీ వారికి, మరి విశేషంగా నిజామాబాద్ మరియు సిఎస్ఐ చర్చ్ సంఘ సభ్యులందరికీ, మెదక్ అధ్యక్ష మండల ప్రజలందరికీ తెలియజేయనది ఏమనగా, విశేషంగా ముఖ్యంగా ఈ యొక్క మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయటకు గల కారణం ఏంటంటే, నిజామాబాద్ ప్రాంతంలో ఎస్టాబ్లిష్ చేయబడిన విద్యా సంస్థలు, schools, junior college and degree college, ఈ మూడు ఈ నిజామాబాద్ చర్చ్కి ఒక మంచి ఆ విద్యా సంస్థలుగా అవి ఎస్టాబ్లిష్ అయి ఉండే. చరిత్రలో చూస్తే ఎంతోమంది విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసించి ఈ చర్చ్ ద్వారా అనేకులు మేలు పొందినట్టు మనం చూస్తుంటున్నాం. అట్టి విద్యా సంస్థలైన ఈనాడు జూనియర్ కాలేజ్, నిజామాబాద్ జూనియర్ కాలేజీని చూస్తే కొంతమంది వ్యక్తులు, అనగా ఇటీవల జరిగిన కొన్ని పరిణామాలను మనము ఆలోచన చేస్తే, మేము మెదక్ అధ్యక్ష మండల నాయకులమని చెప్పుకుంటున్న కొంతమంది స్వార్థపరులు లేదా ఇల్లీగల్ కమిటీ అని అంటాను. ఎందుకంటే మెదక్ అధ్యక్ష మండలంలో ఎన్నికలు జరిపించబడినాయి. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో ఎలక్షన్ మెదక్ అధ్యక్ష మండలంలో థర్టీ సెవెంత్ ఆర్డినరీ సెషన్ నిర్వహించబడింది. దాంట్లో ఎన్నికైన సభ్యులు, కార్యవర్గము ఉంది. వారిని వారు ఉండగా వారిని ప్రక్కన పెట్టేసి ఇల్లీగల్ కమిటీ తిరిగి జనవరి రెండు ఒకటి రెండవ తారీఖు రోజు వారు మరి ఒక ఎలక్షన్ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని వారు మేమే నిజమైన నాయకులమని కొన్ని దురాగతమైన పనులకు వారు పాల్పడుతూ ఉంటున్నారు. విద్యా సంస్థలను లేదా అనేకమైన స్థలాలను లీజుకిస్తూ వారి యొక్క వ్యాపారం అనగా ఈ చారిటీ అన్న పదమును ప్రక్కన పెట్టి కార్పొరేట్ వ్యవస్థగా వారు డబ్బుకు లేదా దీంట్లో ఒక రియల్ ఎస్టేట్ స్కామ్ ఏ విధంగానైతే ఈ దందా చేస్తున్నారో ఈ చర్చ్లో కూడా ఒకలాంటి దుర్మార్గమైన చర్యలకు వాళ్ళు పాల్పడుతూ అనేకమైన ఈ యొక్క మిషనరీ సంపాదించిన ఆస్తులను, ఈ విద్యా సంస్థలను వీటిని నాశనం చేయడానికి వారు పాటుపడుతుంటున్నారు. అట్టి వారికి మీడియా ముఖంగా మేము హెచ్చరిక తెలియజేస్తుంటున్నాం. ఏంటంటే జాగ్రత్త, ఈ యొక్క విద్యా సంస్థలను ఎవరు కూడా లీజులకి లేదా ఎలాంటి అమ్మకానికి పెట్టడానికి అవసరం లేదు. దీనిని ఎవరైనా లీజుకు తీసుకోవాలని ఈ యొక్క జూనియర్ కాలేజ్ ఈరోజు లీజుకు ఇవ్వబడుతుందని మేము తెలుసుకున్నాం. తిరిగి డిగ్రీ కాలేజ్ కూడా రేపటి దినాన దాన్ని ఇవ్వచ్చు. కనుక ఈ యొక్క కాలేజీలు ఎవరైతే లీజుకు తీసుకోవాలని సిద్ధపడుతుంటున్నారో అటువంటి మిత్రులకు మేము తెలియజేస్తున్నది ఏమంటే, అయ్యా, ఆ లీజుకు తీసుకోవడానికి, లీజుకి ఇవ్వడానికి వారికి అధికారం లేదు, లీజుకు తీసుకోవడానికి కూడా మీరు తీసుకోకూడదని నేను మీకు తెలియజేస్తుంటున్నాం. ఎందుకంటే ఈ యొక్క నాయకత్వము క్రింద ఈ రెండు వర్గాల మధ్యలో కోర్టు తగాదాలు పెండింగ్లో ఉన్నాయి. దీంట్లో మంచిర్యాల మాకు second additional junior civil judge దగ్గర ఓఎస్ త్రీ ఫార్టీ ఫోర్ అనే కేసు ఇంకను పెండింగ్లో ఉంది, కేసు నడుస్తుంది. అదేవిధంగా city civil court first additional కోర్టులో కూడా, సిటీ సివిల్ కోర్ట్ సికింద్రాబాద్లో కూడా కేసు పెండింగ్లో ఉంది. అదేవిధంగా సిఆర్పీలు మన యొక్క రాష్ట్ర హైకోర్టులో సిఆర్పి ఒకటి ఎయిటీ ఎయిటీ అనేది ఒకటి బుక్ చేయబడింది, ఇంకొక సిఆర్పి కూడా పెండింగ్లో ఉంది. కనుక దయచేసి వీరు ఎవరు కూడా దీనికి లీగల్ హెయిర్ కాదు. వారు మిమ్మల్ని భ్రమపెట్టి లేదా అనవసరమైన వ్యర్థమైన లేదా వారు సృష్టించిన డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చి మేము లీజుకి ఇస్తామనంటే దయచేసి ఎవరు నమ్మకండి. దీనివల్ల ఎటువంటి ఈ యొక్క లీజుకు తీసుకునే వారికి నష్టము వాటిల్లుతుంది, ఎటువంటి లాభం ఉండదని మేము మరొకసారి ఈ యొక్క ప్రెస్ మిత్రుల ద్వారా మేము తెలియజేస్తుంటున్నాం. మరి విశేషంగా ఈ యొక్క విద్యా సంస్థలే కాకుండా మెడికల్ కాలేజ్ డిచ్పల్లిలో ఉన్న కాలేజీని కూడా దాన్ని కూడా లీజుకి ఇవ్వాలని ఆశపడుతుంటున్నారు. ఈ యొక్క లీజులు ఇస్తూ సంస్థ యొక్క చారిటీని అనగా ఆనాటి మిషనరీలు కానీ ఈనాటి దాని ఉద్దేశం ఏంటంటే అనేకులకు సేవా దృక్పథంతో చేయాలని, కానీ కమర్షియల్గా ఈ యొక్క విద్యా సంస్థలను నడిపించుటకు ఎవరు కూడా సిద్ధంగా ఉండకూడదని నేను మనవి చేస్తుంటున్నాను. వీరికి ఈ కన్స్ట్రక్షన్స్ చేయడం కానీ లీజుకి ఇవ్వడానికి ఎటువంటి అధికారం లేదు. ట్రస్ట్ భూములను వారు లీజుకి ఇవ్వాలంటే గవర్నమెంట్ పర్మిషన్ కంపల్సరీ అవసరము. వారు గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా ఈ ట్రస్ట్ భూములను, ఈ ట్రస్ట్ ఆస్తులను ఎవరు కూడా ఎవరికి ఆ ట్రాన్స్ఫర్ చేయడానికి లేదా లీజ్కి ఇవ్వడానికి, అమ్మడానికి ఎటువంటి అధికారము లేదని మరొకసారి మేము తెలియజేస్తుంటున్నాం. ఎవరైనా కొన్నవారుంటే లేదా లీజ్కి తీసుకోవాలని ఆశపడేవారున్నా వీటిపైన ఎవరు కూడా దృష్టి పెట్టకండి. తిరిగి మీరు విద్ ఒకవేళ ద్రవ్య రూపకమైన డబ్బు ఇస్తే తిరిగి మీరు వాపస్ తీసుకోండి, లేకుంటే మీరు.
అందరికీ వందనాలు. నా పేరు కొత్త విద్యాసాగర్, పరిశుద్ధ మెదక్ డయాసిస్ గౌరవ సంఘ సభ్యులు, beneficiaries Church of South India Trust Association పక్షంగా ఈ వేదిక నుంచి మాట్లాడుతున్నాను. సబ్జెక్టు చాలా క్లియర్గా ఉంది, కానీ జనాలకు ఒక రకమైన భయాందోళనలు ఏర్పడి ఉన్నాయి. మాకు తెలిసిన విధంగానే నిజామాబాద్లో C S I degree college, C S I junior college, చక్కని సేవలు అందించిన Dichpalli C M C Christian medical college Dichpalli సంబంధించిన విషయంలో ఇక్కడ మేము వేదిక పైన తెలియాలనుకుంటున్నాము. ఇవన్నీ కూడా అందరికీ ఇంతకు తెలియదు కానీ వ్యవస్థకు, కానీ ఇవన్నీ కూడా Church of South India Trust Association చెందినవి ఇవన్నీ కూడా. కానీ మరి ముఖ్యంగా డెప్త్ చెప్పాలనుకుంటే మనకు ఈ యొక్క భూమి, ఈ యొక్క ప్రాంతము, ఈ యొక్క ఆస్తులు, నిధులు అన్నీ కూడా మెథడిస్ట్ మిషనరీ ట్రస్ట్ అసోసియేషన్ ద్వారా, అనగా ఐదు మూడు పంతొమ్మిది వందల అరవై మూడు నాడు వారు మనకు ఇచ్చిన సంక్రమించిన ఆస్తులను సిఎస్ఐ కన్వర్ట్ చేసుకొని దానిని కంపెనీ యాక్ట్ కింద ఒక కంపెనీగా దాన్ని రిజిస్టర్ చేసి దానికి ఒక ప్రత్యేకమైన హోదాతో ట్రస్ట్గా ఏర్పాటు చేయబడింది. ఇది ఈ ట్రస్ట్గా ఏర్పాటు చేయబడిన ఏ వస్తువైనా, ఏ స్థలమైనా, ఏ ఇన్స్టిట్యూషన్ అయినా, చర్చ్ అయినా, ఏదైనా కూడా లీజ్ ఇవ్వడానికి కానీ అమ్మడానికి వీలు లేదు. According to Indian Trust Act nineteen eighty two ప్రకారమే కానీ, లేకుండా భారత రాజ్యాంగం ప్రకారమే కానీ, ట్రస్ట్కున్న యాక్ట్ ప్రకారమే కానీ, రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ సంబంధించిన గైడ్లైన్స్ ప్రకారమే కానీ ఏ నిర్ణయం కూడా తీసుకున్నా డైరెక్టర్ ఆఫ్ సిఎస్ఐటిఏ వాళ్ళు ప్రయర్ పర్మిషన్ ఫ్రమ్ ఆర్ఓసి ద్వారా తీసుకుంటే తప్ప ఏ పని చేయడానికి వీల్లేదు. కానీ ఇక్కడ అక్రమంగా కట్టడాలు జరుగుతూ ఉన్నాయి మెదక్ డయాసిస్లో కూడా, అన్న చర్చ్ దగ్గర కూడా. అండ్ ఈరోజు చూస్తూ ఉంటే ఒక మంచి ఇన్స్టిట్యూషన్స్, ఎంతోమంది ఈరోజు మినిస్టర్స్ ఉన్న వారందరూ కూడా ఎడ్యుకేషన్ చక్కగా ఇచ్చిన ఇన్స్టిట్యూషన్స్గా ఉన్న జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్, అదే రీతిగా విక్టోరియా మెడికల్ కాలేజ్ ఏదైతే ఉంటుందో లెప్రసీ మిషన్ ప్రకారము అక్కడ కూడా బ్రహ్మాండమైన సేవలు అందించిన ఆ యొక్క భూమిలో ఒక దాదాపు నైన్టీన్ నైంటీ తర్వాత ఒక డిచ్పల్లి కాలేజ్ ఏర్పాటు చేసి ట్రస్ట్ కింద ఉన్న ప్రాపర్టీని ఒక ప్రత్యేకమైన సొసైటీకి మార్చారు. ఇది చాలామందికి తెలియదు అనుకుంటాను, బట్ ఇది మొన్న మొన్న మన వెలికి వచ్చాయని కూడా. దాని పేరు ఏంటంటే మెదక్ డైసన్ ఎడ్యుకేషన్ సొసైటీ. ఈ మెదక్ డైసన్ ఎడ్యుకేషన్ సొసైటీ, ఈ సొసైటీ ద్వారానే అక్రమాలు జరుగుతున్నాయని నేను చక్ మీ తెలియజేస్తుంది ఈ యొక్క వేదిక పక్షంగా. ఎందుకంటే ఈ మెదక్ డైసన్ ఎడ్యుకేషన్ సొసైటీ ద్వారానే అక్రమాలు, లీజ్లు, లీజ్ అవుట్స్లు అండ్ సేల్ ఆఫ్ ప్రాపర్టీ జరిగాయి.
అక్కడ ఆ బైలాస్ ఏం చెప్పబడిందంటే చాలా క్లియర్గా ఎవ్రీ ఇయర్ కౌన్సిల్ ఎలక్షన్ జరుగుతూ ఉంటాయి. ఆ కౌన్సిల్ ఎలక్షన్ జరిగిన బిషప్ ప్రెసిడెంట్గా ఉంటారు ఆ సొసైటీకి, అండ్ ఎడ్యుకేషన్ సెక్రటరీగా ఎన్నికైన వ్యక్తి ఇక్కడ సెక్రటరీగా ఉంటారు సొసైటీలో కౌన్సిల్ ఏర్పడ్డ వాళ్ళు. అదేవిధంగా మినిస్టర్ సెక్రటరీ కానీ, వైస్ చైర్మన్ కానీ, లే సెక్రటరీ కానీ ఈ యొక్క సొసైటీలో వాళ్ళు మెంబర్స్గా ఉండాల్సింది. కానీ నైన్టీన్ నైంటీ ఎయిట్ నాడు ఏర్పడ్డ ఆ సొసైటీలో ఇప్పటిదాకా అప్డేట్ జరగలేదు. ఎలక్షన్స్ కౌన్సిల్ జరిగినా కూడా ఆ కౌన్సిల్లో ఎన్నుకోబడ్డ ఎడ్యుకేషన్ సెక్రటరీ కానీ, లే కానీ, మినిస్టర్ సెక్రటరీ కానీ, ఇంకా మారుతున్న మారిన బిషప్స్ కానీ అక్రమం చేయలేదు, అప్డేట్ చేయలేదు. ఇది చట్టరీత్యా పెద్ద నేరం. ఇది ఇది చెప్పాలంటే బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్కి తీసుకోవచ్చు, చీటింగ్కి తీసుకోవచ్చు. ఏ సంస్థల ఎన్నికలు జరిగితే ఇమీడియట్గా ఆ ఎన్నికలకు సంబంధించిన రిజల్ట్స్ని అప్డేట్ చేయాలి సొసైటీలో. అటువంటి సొసైటీ సొసైటీలో ఉన్న దాంట్లో ఏది కూడా మార్పులు చేర్పులు చేయకుండా, అప్డేట్ చేయకుండా ఈరోజు కూడా ఒకే కుటుంబము ఏక ఛత్రాధిపత్యం, అంటే this church and properties institution become a family own బిజినెస్గా మారిపోయాయి. నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఉన్న ఆ మెంబర్స్ ఉన్న సొసైటీలో అదైతే మెదక్ డయోసిసన్ ఎడ్యుకేషన్ సొసైటీ ఉన్నారో చాలామంది నైంటీ పర్సెంట్ చనిపోయారు, లేరు. ఒకే ఒక కుటుంబం దాంట్లో యాక్టివ్ ఉన్నది. ఆ కుటుంబమే ఈ లీజ్ దందా చేస్తూ ఉన్నది. ఆ కుటుంబం ఎవరంటే ఇంతకుముందు మన బిషప్గా సేవలు అందించిన the most right reverend B P Sugandhar తండ్రి గారు ప్రెసిడెంట్ ఉన్నప్పుడు అడ్మినిస్ట్రేటర్గా సొసైటీకి డాక్టర్ బి విమల్ సుకుమార్, డైరెక్టర్గా డిచ్పల్లికి తన పేరేం పేరు జాన్ అప్పారావు గారు, and first secretary from education ఉండేది జాన్ రవీందర్ గారు. జాన్ అప్పారావు చనిపోయారు డైరెక్టర్గా, అండ్ జాన్ రవీందర్ గారు ఇప్పుడు ఈరోజు రోల్లో లేడు, ఏ పోస్టు లేడు. కానీ ఒకే వ్యక్తి అడ్మినిస్ట్రేటర్గా ఉన్న వ్యక్తే కంటిన్యూగా he become lay bishop and is a bishop, administrator, lease document చేయడానికి జీపీ హోల్డరు. అదే రకంగా సినాడ్లో కూడా అక్రమంగా చెప్పాలంటే అక్రమంగా ఈరోజు డైరెక్టర్ కొనసాగుతున్నాడు. ఎందుకంటే ఆర్ఓసి ఏది ఉందో రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ దీనిలో ఆర్టీ వేసినప్పుడు దాదాపు ఫార్టీ ఎయిట్ పేజ్ డాక్యుమెంట్, ఇది అఫీషియల్ డాక్యుమెంట్ ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఈ ఆర్ఓసి ప్రకారము మెదక్లో హండ్రెడ్ పర్సెంట్ అక్రమాలు జరిగాయి. అదే రీతిగా ఈ సొసైటీకి ఏది ఉందో మెదక్ డయోసిసన్ ఎడ్యుకేషన్ సొసైటీ ఉందో ఈ సొసైటీకి ఎటువంటి రికగ్నిషన్ లేదు ట్రస్ట్ ద్వారా. సో రికగ్నిషన్ లేని ట్రస్ట్ ద్వారా, సొసైటీ ద్వారా ఈ యొక్క దందా నిర్వహిస్తాం. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా యొక్క మెయిన్ ఆబ్జెక్షన్, మా అందరి మా ఆబ్జెక్షన్ ఏంటంటే జిల్లా యంత్రాంగం కలెక్టర్ ద్వారా కలెక్టర్ గారికి అండ్ ప్రిన్సిపల్ సెక్రటరీస్ని అండ్ సీఎం గారికి మేము విన్నవిస్తాం ఏంటంటే first of all initiate enquiry on illegal functioning of Medak diocesan Education society. ఎందుకంటే ఈ యొక్క సొసైటీ ద్వారానే భూములు, ఆస్తులు, స్కూల్స్, కాలేజెస్, డిచ్పల్లిలో ఉన్న మెడికల్ కాలేజెస్, టెక్నికల్ స్కూల్స్, ఇప్పుడు ఇది ఒక మెదక్ నిజామాబాదే కాదు, టోటల్ మెదక్లో ఉన్న ప్రాంతంలో ఆ డయాసిస్ కింద ఉన్న హైదరాబాదే కానీ, మెదకే కానీ, రంగారెడ్డి కానీ, నిజామాబాద్, గోదావరి కానీ అక్కడ ఉన్న అన్నీ కూడా ఈ యొక్క సొసైటీ కన్వర్ట్ చేశారు. ఇంకో చిత్రం ఏంటంటే, ఇది హాస్యాస్పదంగా చెప్పొచ్చు, నేను మీరు సీరియస్ తీసుకోవాలి ఈ విషయమే. నేను బిషప్ విద్యాసాగర్ని అనుకుందాం, నేను బిషప్ విద్యాసాగర్ని, the right reverend Vidyasagar అనుకుందాం బిషప్గా. నేనే విద్యాసాగర్కి ల్యాండ్ గిఫ్ట్ చేస్తున్నాను. చాలా భయంకరం ఇది. విద్యాసాగర్ బిషప్గా ఉన్న వ్యక్తి, నేను పేరు చెప్పాను ఏ వ్యక్తి చేసాడో, we have all documents proof. ఒక బిషప్గా ఉన్న వ్యక్తి ఆయననే ఆయన గిఫ్ట్ ఇస్తున్నాడు ల్యాండ్. రెండు వందల తొంభై ఎనిమిది ఎకరాలు. ఆ ల్యాండ్ ఎక్కడిదో కాదంటే డిచ్పల్లిలో ఉన్న total land transfer to bishop to again to himself only. దా అంతకంటే పెద్ద ఫ్రాడ్ నేను ఉండదనుకోను. అవి లీగల్ డాక్యుమెంట్ మన చేతిలో ఉన్నాయి. నా నా ఒక్క రిక్వెస్ట్ ఏమంటే, ఈ లీజ్ డాక్యుమెంట్స్లో సైన్ చేసిన వాళ్ళకి హెచ్చరిస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కౌన్సిల్, synod council కూడా ఈరోజు కోర్టులో ఉన్నాయి, కోర్టు కేసులో పెండింగ్ ఉన్నాయి. ఖచ్చితంగా సినాడ్ కౌన్సిల్లో మీ యొక్క అధికారం చెల్లబోదు. Madras high court, Karnataka high court, supreme court ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారము మీరు మీ యొక్క గవర్నమెంట్ నడిచే పరిస్థితి లేదు. ఏ పాలసీ డెసిషన్ తీసుకోకూడదని కోర్టులో ఉన్నా కూడా కోర్టు యొక్క ఆర్డర్స్ని బేఖతరు చేసి ఈరోజు ఈ బిజినెస్ చేస్తాం, దందాలు చేస్తాం. కాబట్టి దందాలు మానేయండి. రెండవది, కోటరిక పద్మారావు తండ్రి గారు is an bishop in Dornakal diocese. కానీ ఇక్కడ మోడరేటర్ కమిషనరీ అంటే మోడరేటర్ కమిషనర్గా మాత్రమే పనిచేయాలి, విత్ కన్సల్టేషన్ విత్ మోడరేటర్. ఈరోజు మోడరేటర్ లేడు, మరి from whom is taking consultation to deal with all signature process in the our Medak diocese. ఇక్కడ కూడా మీ కౌన్సిల్ ఉందో thirty seventh ordinary session of Medak diocesan council, first council మా జరిగింది, బిషప్ ద్వారా జరిగింది, సక్రమంగా జరిగింది, మెదక్ క్యాథడ్రల్లో జరిగింది. మాది లీగల్గా మంచిగా కోర్టు ఆర్డర్ ఆర్డర్ ప్రకారం జరిగింది లీగల్లీ. కానీ దానికి మీరు కోర్టు ఆర్డర్ ఇన్ఫోర్స్ ఉండగానే సెకండ్ కౌన్సిల్ చేశారు కాబట్టి దానిపైన మేము మంచిర్యాల కోర్టులో కేసు మీ మీద ఉంది, మీ కౌన్సిల్ మీద ఉంది. మీరు ఏం బిజినెస్ చేసినా కూడా ఆ బిజినెస్కి మీరు ఆన్సర్ చేయాల్సిన పరిస్థితి మా మళ్ళీ మీకు ఉంటుంది ఫ్యూచర్లో. అదే రీతిగా సెకండ్ కోర్టులోను, హైకోర్టులోను, మెడ్రాస్ హైకోర్టులోను ఉన్నది. అండ్ కోటరిక పద్మారావు తండ్రి గారికి మేము అగెన్స్ట్ కాదు, కానీ ఆయన ఇరుకున్న పెట్టించే పరిస్థితి కల్పించారు ఇక్కడ లీడర్స్ కూడా. ఆయన వచ్చిన పరిస్థితి వేరు, ఆయన ఇరుకున్న పరిస్థితి వేరు. కాబట్టి మేము విన్నవించుకుంటున్న కోటరిక పద్మనాభ తండ్రి గారికి, దయచేసి మెదక్ డయాసిస్ నుంచి మీరు రిలీవ్ అయ్యి వెళ్ళండి. మీ మీద సుప్రీంకోర్టులో కేసు ఉన్నాయి అండ్ మెడ్రాస్లో కేసులు ఉన్నాయి. రెండు కేసులతో ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఈ కోర్టు కేసు చేయించింది మీకు అగేన్స్ట్గా ఉన్నామనుకున్న మా మా నుంచి కాదు, కానీ మీ పక్కన తిరుగుతున్న వాళ్ళు చేయించారు. కాబట్టి గమనించండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి మెదక్ డయాసిస్లో జరుగుతున్న ప్రతి లీజ్కి కానీ సేల్ ఆఫ్ డాక్యుమెంట్స్ కానీ దేనికి కానీ దయచేసి మీరు సైన్ చేయకుండా ఉంటే అది చాలా ఉత్తమము. లేకపోతే లేకపోతే ఫ్యూచర్లో క్రిమినల్ కేసెస్గా ఇవి రిజిస్టర్ చేయబడతాయి. Already we have decided to submit this all documents to district collector of Nizamabad and D M and H O గారికి, intermediate education and commissioners of college వారికి, ఆ రీతిగా తెలంగాణ యూనివర్సిటీకి, ఇంకా లోకల్గా సబ్మిట్ అందరికి సబ్మిట్ చేయబోతున్నాము. మీ దగ్గర ప్రూఫ్ ఉంటే, ఒరిజినల్గా రిజిస్టర్డ్ జీపీఏ ఉంటే, ఆర్ఓసి పర్మిషన్స్ మీకు ఉంటే, మీరు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ కొనసాగుతున్న అనే లెటర్ కనుక ఉంటే మీరు దయచేసి మీ యొక్క డాక్యుమెంట్ సబ్మిట్ చేయండి. లేని పక్షంలో మీరు దయచేసి వెనక్కి తగ్గి అమాయకులైన కార్పొరేట్ వ్యవస్థకి మీరు మోసం చేయకండి, వాళ్ళ డబ్బులు గుంజుకొని ఏ మాత్రం చేయకండి. అదే రీతిగా ఆఫ్ the records Medak డయాసిస్లో కూడా, మెదక్ చర్చ్లో కూడా రోడ్డు పోండి కట్టడాలు కడుతున్నారు వాళ్ళు. అన్ఆథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్, అన్ఆథరైజ్డ్ కన్స్ట్రక్షన్ కడుతూ ఉన్నారు. అక్కడ మున్సిపల్ పర్మిషన్ లేదు, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పర్మిషన్ లేదు, కలెక్టర్ పర్మిషన్ లేదు, ఎవరి పర్మిషన్ లేకుండా మేము ఏమైనా చేయొచ్చు అనే తత్వంతో కడుతాం. కాబట్టి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మెదక్ దేవాలయంని ఒక కిలోమీటర్ నుంచే క్రైస్తవుడు, క్రైస్తవేతరులు చేతులు నమస్కారం నమస్కారం చేసి ఆ గుడి వైపు చూస్తూ ప్రేయర్ చేసుకుంటూ వస్తూ ఉంటారు బస్సులో. కానీ ఈరోజు ఏమవుతుందంటే అక్కడ కట్టబోతున్న షాపింగ్ కాంప్లెక్సెస్ కానీ, చందా బ్రదర్స్ కానీ ఆ యొక్క ప్రతిష్టకు, ఆ యొక్క పరిశుద్ధతకు, ఆ యొక్క స్పెషల్ స్టేటస్ ఏది ఉందో మెదక్ చర్చ్కి భంగం కలిగించే ఉంది. కాబట్టి దయచేసి ఆ విషయంపై కూడా గవర్నమెంట్ వారికి విన్నవించుకుంటాము. మాకు దీంట్లోంచి ఆశించి ఏం లేదు, కానీ మా భూములు, మా ఆస్తులు, మా యొక్క చర్చెస్, మినిస్ట్రీస్, చారిటీస్ కూడా సక్రమంగా జరగాలని మా మిత్రులను కోరుకుంటున్నాము. మా అంటే ఇది మనది, ట్రస్ట్ అంటే మనది. ట్రస్ట్ అంటే మనదన్నప్పుడు అమ్ముకోవడానికి ట్రస్ట్ ఇవ్వలేదు, చారిటీ కొరకు తప్ప లేక సేవ దృక్పథంతో ఇచ్చిన ఆస్తులుగా తప్ప దేనికి అమ్మో బిజినెస్ సెంటర్ చేయలేదు. కాబట్టి బైబిల్లో చాలా మంచి మాట ఉంది ఒకటి, మీరు గమనించండి, చాలా బ్రహ్మాండ మాట ఉంది బైబిల్లోనే. ఏమన్నా అంటే బైబిల్లోనే చాలా అద్భుతమైన మాట దేవుడు మాట్లాడాడు. అక్కడ ఏం మాట్లాడాడంటే, నా నా దేవాలయాన్ని దొంగల గుహగా చేయకండి. మెథడిస్ట్ మిషనరీ ట్రస్ట్ అసోసియేషన్ వారు మనకు ఇచ్చిన ఆ ఆస్తులను, ఈ ఆస్తులను దయచేసి మీరు దొంగల గుహగా బిజినెస్ సెంటర్గా చేయకండి. సేవకులు సేవలు అందించడానికి అయ్యగారు మంచిగా రెడీ ఉన్నారు, వాళ్ళని భయం లోన్ చేసి సస్పెండ్ చేస్తామని చెప్పేసి వాళ్ళ వాయిస్ని కట్ చేశారు. అండ్ ఉద్యమ నాయకులుగా ఉన్న చర్చ్ మెంబర్స్ని కానీ, కమిటీ మెంబర్స్ కానీ ప్రతి చర్చ్లో కూడా ఆశతో చూస్తున్నారు, ఎప్పటిదాకా ఈ యొక్క దురాక్రమణ, ఈ యొక్క అక్రమ కట్టడాలు ఆగుతాయని చెప్పేసి. ఇంకా రెచ్చిపోయి వారు చేస్తున్న ప్రతి ఆర్డర్ను కూడా అరికట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దీని విషయమై ప్రభుత్వానికి కంప్లైంట్ చేస్తున్నాం, లోకల్ అథారిటీస్ కంప్లైంట్ చేస్తున్నాం, లోకల్ గవర్నమెంట్ కంప్లైంట్ చేస్తున్నాము. సీఎం గారిని కలిసి కూడా ఈ విషయాన్ని వారికి తెలియజేస్తాం.